జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళిత యాక్షన్ ప్లాన్ లేదు దళితుల సంక్షేమం లేదు అందరికీ కూడా పంగనామాలు పెట్టేసి దగా చేశాడు వారి ఆర్థిక అభివృద్ధి కోసం కానీ లేక జీవన ప్రమాణాలు మెరుగుపరచడం ఎలా చర్యలు తీసుకోలేదు గ్రామాల్లో పునరుగులిపోయిన దళిత వర్గాలకి ఆ భాషగా ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంది గతంలో పద్నాలుగు పనులు చేసిన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేలాగా ఇవాళ ఇరవై వేల కోట్ల పైచీలకు కేవలం ఎస్సీలకు మాత్రమే పెట్టి ఖచ్చితంగా అమలు చేయాలని ఆదరణ లాంటి పనిముట్లు ఇవ్వాలి వారికి గృహాల్లో టాప్ ప్రయారిటీ ఇవ్వాలి ఉద్యోగ కల్పన చేయాలని లక్ష్యంలో భారీగా నిర్ణయాలు తీసుకున్నారు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా తిరిగి పట్టాలెక్కించి దళితుల పేదరిక నిర్మూలన ధ్యేయంగా చంద్రబాబు గారు కృషి చేస్తారన్న నమ్మకంతో ఇవాళ దళిత యువకులంతా కూడా ఆయన పాలాభిషేకం చేశారు తప్పకుండా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ సారథ్యంలో ఈ రాష్ట్రంలో దళిత అభివృద్ధి కలార్ మూర్తి పార్టీ తెలుగు దళిత ద్రోహి దళిత జాతిని నాశనం చేసి ఒక రాక్షసుడి పాలన అంత తర్వాత మరి దళిత రాజ్యం చందన రాజ్యం వచ్చిన తర్వాత ఈ రోజు మేము ఆనందం తెలియజేసుకుంటున్నాం మరి దేనికోసం అంటే రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించి మరి మొత్తం ఊడ్చిపెట్టేసిన ఖజానాను ఈ రోజున ఒక గాడిని పెడుతూ మరి రాష్ట్ర బడ్జెట్ లో దళితుల కోసం ఎస్సీ సంక్షేమానికి ఇరవై వేల కోట్ల పైగా బడ్జెట్ ను ప్రవేశపెట్టిన చంద్రబాబు గారికి ఇది దళితుల రాజ్యంగా తెలియజేసుకుంటూ మా అందరూ ఆశ్చాత్త తెలియజేసుకుంటున్నాము ఈ రోజున మా మా యొక్క ఆనందాన్ని మా యొక్క కృతజ్ఞతను మా యొక్క ఎమ్మెల్యే గారి గోడల బుద్ధి చౌదరి ద్వారా మా ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటూ ఈ రోజు మా సంతోషం తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు గారు రావడంతో మాకు మా జీవితాలను మళ్ళీ వెలుగు వచ్చాయని నమ్ముతూ మరి తొలగించిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలతో మా యొక్క ఉద్యోగాలు మా యొక్క వ్యాపారాలు మా యొక్క అభివృద్ధి మళ్ళీ తిరిగి మొదలవుతుందని మరి మా యొక్క ఎస్సీ కార్పొరేషన్ నిధులు పూర్తిగా వస్తాయని తద్వారా నిరుద్యోగులకి చిరు వ్యాపారస్తులు కూడా లబ్ధి చేకూరుతుందని మరి మా అందరి జీవితాలు కూడా అభివృద్ధి చెంది సంతోషంతో ఈ రోజున మా యొక్క దేవుడు లాగా చంద్రన్న గారికి పాలభిషేకం చేసి మా యొక్క సంతోషం తెలియజేసుకుంటుంది నమస్కారం నా పేరు తాడేపల్లి నాగరాజు యూనిట్ ఇన్చార్జ్ పాలమూరు గ్రామ పంచాయతీ గత ప్రభుత్వ సంవత్సరాలు ఎస్సీ లభ్యున్నతి నిరుపయోగంగా మారింది ఏమీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమం చేయలేదు మరి ఈ కూటం ప్రభుత్వం రావడంతోనే తెలుగుదేశం ప్రభుత్వం ఆయనలో మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అది గుర్తుంచుకుని మళ్ళీ దళితులకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మన అసెంబ్లీలో ఇరవై వేల కోట్ల పైచీలకు ఎస్సీ కార్పొరేషన్ నిధులు కేటాయించారు అవన్నీ కూడా మాకు మళ్ళీ ఎస్సీలు అభ్యున్నతకు ఉపయోగపడేలాగా ఆయన చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఆయనకి చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసుకుంటూ మన ఎమ్మెల్యే దగ్గర ఆధ్వర్యంలో జరగడం జరిగింది ఇది ఎస్సీలందరికీ మేలు చేకూర్చే విధంగా ఉంది కాబట్టి మా ఎస్సీలు అందరూ కూడా హర్షత చేస్తున్నారు కాబట్టి ఇదే రోజున రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని గత ప్రభుత్వంలో కొన్ని శాంక్షన్ దాకా వచ్చి ఆగిపోయాయి కొన్ని ఎస్సీ బీసీ కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్ కూడా శాంక్షన్ దాకా వచ్చి అమౌంట్ కూడా శాంక్షన్ అయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగిపోయి ఆ నిధులను కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా అడిగించుకుంటాం అని చెప్పి అసెంబ్లీలో వినిపించాలని మేము అందరూ నిర్ణయించుకున్నాం ఇప్పుడు ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారి వినిపించుకుంటాం జై తెలుగుదేశం నేను జల్లి కృపారా నా పేరు కరీం గ్రామం రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికారి ప్రతినిధి నాది పోస్ట్ పోలి గోరెంట్ల ఆదేశాల మేరకు నాకు వచ్చిన పదవండి అయితే ఎస్సీల్ని ఎప్పుడు అలగదత్తిన జగన్ వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎస్సీ కార్పొరేషన్ నిధులు జాగ్రత్త మళ్ళిస్తే కాంగ్రెస్ ఎంపీగా అరసకున్నారు ధర్నా చేశారు కాకినాడలో ఈ నిధులు మళ్లించడం అలాగే ఎస్సీ కాంగ్రెస్ నిధులు జగన్ రెడ్డి మాత్రం మొత్తం మర్చిపోయాడు ఎస్సీలో ఎస్సీ లోట్లు ఎంచున్నాడు ఎస్సీలు మొత్తం మర్చిపోయి పరిపాలన చేశాడు ఇప్పుడు జరిగింది ఏంటంటే తొమ్మిది ఎనిమిది నెలల కాలంలో రోడ్లు పోడ్చి ఎన్నో సంఖ్యంలో పోలవరం పర్యటిస్తూ అమరావతి రంగులు పెడుతూ ఎన్నో నిధులు చేస్తూ మళ్ళీ ఎస్సీలు మళ్ళీ ఎంతనే నిధులు ఇరవై వేల కోట్ల నిధులు మంజు రేష్ ఎస్టీల్ ఆదుకునే తెలుగుదేశం గవర్నమెంట్ తప్ప ఏ గవర్నమెంట్ ఆదుకోలేదు నీకు ఛాలెంజ్ చెప్తున్నారు రాష్ట్ర ఎస్టిఆర్ నాయకులుగా